హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. థర్స్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అయితే ఇక్కడ ఆనియన్స్ అయితే చాప్ చేస్తున్నానండి. ఇవి దోశలోకి ఇంకా కర్రీలోకి అని చెప్పేసి రెండిటికి ఈ విధంగా అయితే చాప్ చేస్తున్నాను. కూర వచ్చేసి ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. దాంట్లోకి ఇంకా దోశలోకని చాప్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చట్నీ చేస్తున్నానండి. యాక్చువల్గా అయితే పచ్చిమిర్చి లేవన్నమాట, అయిపోయినాయి. ఇంకందుకని ఎండుమిర్చితో చట్నీ అయితే చేస్తున్నాను. 2 రెబ్బల వెల్లుల్లి ఇంకా కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడైతే దోసపిండి అయితే కలుపుతున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి కలుపుతున్నాను. అయితే ఈ దోశలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, ఆనియన్ దోశలు. యాక్చువల్గా ఊతప్పాలని చెప్పేసి కట్ చేశాను అనమాట. అటు ఊతప్పాలు కాదు, ఇటు పల్చని దోశలు కూడా కాదు, కొంచెం అటు ఇటుగా అయితే వేస్తున్నాను. దాని మీదైతే ఆనియన్స్ ఇలా వేసి అద్దామంటే అసలు పోను కూడా పోవండి. తిరగేసిన ఆంతను అతుక్కొని ఉంటాయి ఆనియన్స్. ఆయిల్ వేసి ఎర్రగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి తర్వాత తిరగేసుకోవాలి. తిరగేసిన ఆనియన్స్ అయితే అసలు పోవండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ పిండి రేపుకు కూడా ఉపయోగపడుద్దని చెప్పేసి కలిపానండి. కాకపోతే ఏమైందంటే మేము ఇవాళ ఈవినింగే ఊరైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ హఠాత్తుగా ఫోన్ చేసి రెడీ అవ్వు ఊరెళ్ళాలని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా అనుకోకుండా ఊరైతే వెళ్ళాల్సి వచ్చిందండి. ఇదిగోండి ఇంకో దోశ అయితే వేసుకున్నాను. చూసారా ఎలా కాలిందో? ఈ విధంగా కాల్చి తింటే చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇక పిండి అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అప్పటికి ఇంకా తెలియదండి ఊరు వెళ్తామని. ఇంకా ఈవినింగ్ డిన్నర్ కోసం అని చెప్పేసి ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. అప్పుడైతే టైం అయితే 6 అయిందండి. దోశ తిని వచ్చి చేసేసరికి 6 అయింది. ఇక పెందలాడి చేసుకుందాంలే అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను వంట కూడా. ఇంక ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని సరిపడా ఆయిల్ వేసి ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా టీ కోసం అని చెప్పేసి పాలైతే పెట్టేశానండి. మా పిల్లలు ఉంటే ఏంటంటే వాళ్ళు ఒక గ్లాస్ పాలు అలాగే నేను టీ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళు ఊరెళ్ళారు కదా, మొత్తం టీ పెట్టేసి 2-3 టైమ్స్ అలా తాగాల్సి వస్తుంది. ఎందుకంటే అటు పారేయలేం కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత రుచిగా బాగుండవు. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం పెట్టేసి 2-3 టైమ్స్ అలాగా తాగుతున్నామండి. మార్నింగ్ కాఫీ పెట్టుకోగా మిగిలిన పాలన్నమాట, అర లీటర్ పాలు ప్యాకెట్ మిగిలిన పాలన్నమాట. ఆ పాలే ఈవినింగ్ పిల్లలకి ఒక గ్లాస్ పాలు అయితే ఇచ్చేస్తాను. అలాగే మిగిలిన పాలు నేను టీ అయితే పెట్టేసుకుంటాను. ఇంక ఇటు వచ్చేసి అవి ఫ్రై అయ్యాక సాల్టు అలాగే పసుపు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. టీలు నేను వాటర్ కూడా ఎక్కువ పోయినండి, ఒక చుక్కే పోస్తాను. ఎందుకంటే నాకు చిక్కగా ఉంటేనే ఇష్టం అన్నమాట. వాటర్ అయితే ఎక్కువ కలపను. ఇంకా టమాటాలు కూడా వేసి ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇంక ఇటువైపు వచ్చేసి అన్నం అయితే పెట్టేస్తున్నానండి. బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా టీ అయితే కాగాయి. ఇంకా పైకి పొంగుతున్నాయని చెప్పేసి టీ వడగట్టేది మాత్రం వేశాను అందులో, పొంగకుండా ఉంటాయని. ఇంకా ములక్కాయలు కూడా వేసి ఫ్రై చేసుకొని మూత పెట్టానండి. ఇంకా టీ తాగే లోపల అవి ఉడుకుతాయి అని చెప్పేసి టీ అయితే పోసుకుంటున్నాను. ఇంకా మిగిలినవి అయితే తర్వాత తాగుతాను. ఇక టీ ఓ చుక్క పడ్డాయి కదండి, మళ్ళీ శుభ్రంగా తుడిచేసుకున్నాను. మళ్ళీ ఎండిపోయినాయి అంటే బాగుండదు. ఇక టీ తాగేశాక కారం వేసి కలుపుకొని ఒక చుక్క వాటర్ పోసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇటు సైడు అన్నం కూడా ఉడికేసింది. ఓ చుక్క నీళ్ళు పోసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు వేయకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఉంచి కలుపుకొని ఇంక దింపేసుకోవడమే.
బస్ టైం అవుతుందని చెప్పేసి హడావిడిగా డిన్నర్ అయితే చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే రెడీ అయ్యి అయితే వెళ్తున్నాము. వాకబుల్ డిస్టెన్స్ అండి బస్ స్టాండ్కి మాకు. ఇక సరదాగా నడుచుకుంటా వెళ్తున్నాము. నైట్ అసలు చల్లటి గాలి చాలా బాగుందండి నడిచేటప్పుడైతే. ఇంకా ఇక్కడైతే బస్సు అయితే ఎక్కేసామండి. Thanks for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.